నిరుద్యోగ కుటుంబాలు నిరుపేద కుటుంబాలు ఒక పూట తింటే ఇంకో పూటకు పస్తుండే కుటుంబాలు మొన్న గ్రూప్ వన్ పరిచయ ఫలితాల్లో ఉత్తీర్ణులైతే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది ఎక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పి ముందు మైక్ ఉంది కదా మాకు ఛానల్ ఉంది కదా మాకు పేపర్ ఉంది కదా మేము అక్రమంగా నడిపే యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా తద్వారా మేము చెప్పే పతి అబద్ధం ప్రతి ఇంటికి చేరవేర్చే విధంగా మా చిల్లర బ్యాష్ ఉంది మా పేమెంట్ పేటిఎం బ్యాష్ ఉన్నాయి కాబట్టి మేము ఏది చెప్పినా ఏ అబద్ధం చెప్పినా బట్ట కాల్చి పైనేసినా కూడా మమ్మల్ని కాపాడే పేపర్ ఉంది ఒక ఛాన్ ఉంది మా అకౌంట్లలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి మేము మాట్లాడే ప్రతి మాట నిజమా అని చెప్పాలని చెప్పి మాట్లాడే ఈ చిల్లర చేసలు చిల్లర పలుకులు పలికే కల్లకుంట తారక రామారావు గారు మీకు ఆ నిరుద్యోగుల తల్లిదండ్రుల యొక్క గోస వాళ్ళ కడుపు మంట మీకు పక్క ఉసురుగా వచ్చి మీరు వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఓడిపోతున్నారు ధన్యవాదాలు కవిత గారు మీ కుటుంబ పంచాయతీని తెలంగాణ పంచాయతీ చేయకండి మీ కుటుంబ పంచాయతీ అది ఆస్తి పదవి పంపకాలు లేకుంటే మీ మైనబాబు గారి పైన ప్రేమనో దేశమో లేకపోతే అక్రమ డబ్బులో మాకు వాట పంచలేదని చెప్పే ఈ పంచాయతీలో మీరు తెలంగాణ గురించి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైత లేదే మీకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ఇస్తున్నారా చేసిర్రో లేదో మాకు తెలియదు పేపర్కి ఇచ్చిర్రో పేపర్ చెప్పిరంతే కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతి అర్హత మీకు లేదు కావలిస్తే మీరు పోయి మీకు గల్ల పట్టుకోండి మీ అన్నది మీ మినబావది ఓ చేత్తో ఈ గల్లా ఒక చేతిని ఈ గల్ కొట్టండి అప్పు తెలుస్తుంది మీరు వారిపైన యుద్ధం చేస్తుర్రా లేకపోతే సురభి నాటక కంపెనీ నాటకాలు చేస్తున్నారు అనేది ఉంది కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతి బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కడికి లేనే లేదు ఆ బహిష్కరించిన నేత గురించి మాట్లాడు కానీ ఉన్నది ఎవరు మాది ప్రజాపాలన స్పష్టంగా స్పష్టంగా పదిహేను సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు వచ్చే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీయే తెలంగాణలో అధికారంలో ఉండబోతుంది పంచాయతీ ఎన్నికల ముప్పై ఒక్క జిల్లాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా ఏ పార్టీ కూడా గెలవబోదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి స్పష్టంగా ప్రతి ఇంటికి చేరిపోతుంది గత పదేళ్లలో చేయలేని అభివృద్ధి మేము ఇరవై నెలలో చేసి చూపించాము గత పదేళ్ళలో బిఆర్ఎస్ పార్టీ చేయలేని అభివృద్ధి మేము ఇరవై నెలలో చేసి చూపించాము ఓట్లు అడిగే నైతి అర్హత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీకి లేనే లేదు కాబట్టి మీరు మాట్లాడే ముందు కవిత గారు మీరు మీ మేనబాబు గారిది మీ అన్నగారితో పనిచేసి తెప్పుకోండి తప్ప కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతి అర్హత మీ గారికి లేదు మీ అన్నగారికి లేదు మీ ముద్దుల మీనబావకు లేదు మీకు అంతకన్నా లేదు ఏదవా అన్నాడు ఏదో అన్నాడు పేరు అని పేరు లేదా ఇక వారు హరీష్ రావు గురించి మాట్లాడాలంటే ఆయన మనమే మాట్లాడు పొద్దుల్లో కానీ హరీష్ రావు లాంటి అజ్ఞాని గత పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి ఉన్నందుకు తెలంగాణ ప్రధానికం ఇప్పుడు తొలగించుకుంటుంది అబద్ధాలని నిజం చేయడంలో అబద్ధాలని నిజాలుగా ప్రచారం చేయడంలో హరీష్ రావుకి ఒక డిగ్రీ ఉంది అబద్ధాలని నిజాలు చేయడంలో హరీష్ రావుకి ఒక పత్రిక డిగ్రీ ఉంది ఆ డిగ్రీ అడ్మిషన్ ఏమైనా దొరకదు దొరికినా కూడా పాల్గాడు అలాంటి నైపుణ్యం అలాంటి అర్హత అలాంటి అర్హత పాటు ఉత్తీర్ణతగా ఉండే కల్లా టాప్ ఎండ్ మెజారిటీతో పాయిదాన ఎందుకంటే పూటకు అబద్ధం పగటి పూట అబద్ధం మధ్యాహ్నం పూట అబద్ధం రాత్రి పూట అబద్ధం రాత్రి పూట అబద్ధం రాత్రి పనుకునే పూట కూడా అబద్ధమే హరీష్ రావు జీవితమే ఒక అబద్ధాల జీవితం కాబట్టి హరీష్ రావు మాటలు అక్కడ బీఆర్ఎస్ పట్టించుకోలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అసలు పట్టించుకోదు బిఆర్ఎస్ పార్టీలనే హరీష్ రావుకి నిల్వ లేదు నీడ కూడా లేదు